ఈరోజు ఏమేమి శారీస్ కడతాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. చాలా బాగుంటాయి శారీస్ అన్నీ మా వదినవే. కరెక్ట్గా సెట్ అయిందంటే బ్లౌజ్ వల్ల శారీకి లుక్ వచ్చిందని చెప్పాలేమో నాకు తెలియదు, కానీ మొత్తానికి అయితే చాలా బాగుంది లుక్. నువ్వు నెక్స్ట్ ఫ్రాక్ వేసుకో, ఫోటో తీసుకుందాం. ఓకే ఓకే.
అది వద్దు బాబు, ఇంకా వెనక్కి.
మామూలు హెడ్ రావట్లేదు, అదే పని గెటప్లు దేవుడు కానీ నీరసం వచ్చేసింది. అసలు రెడీ అవ్వడానికి ఎక్కువ నీరసం వచ్చేస్తుంది. మంచి వదిన, ఏది అడిగితే అది ఇస్తారు పాపం, నో అని చెప్పరు, బాగా చూసుకుంటారు. అంటే మంచి ఆడపడుచు. Hello hi everyone, welcome back to my channel Madhureddy official. And ఈ రోజు ఏంటంటే డే 3. ఈరోజు ఒక 4 అయితే శారీస్ ఉన్నాయి. 4 అవుట్ఫిట్స్ ఈరోజు Complete చేయాలి. ఎందుకంటే మళ్ళీ మనకి మండే నుంచి స్టార్ట్ అయిపోతుంది. I think ఈరోజు 20వ తేదీ. ఈరోజు ఆ 4 అవుట్ఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి Complete చేసేయాలి. మళ్ళీ 22nd నుంచి ఇంకా నవరాత్రులు స్టార్ట్ అయిపోతున్నాయి. ఆల్రెడీ ఈ వీడియో వచ్చేసరికి నాకు తెలిసి నవరాత్రులు సగం డేస్ కూడా అయిపోయి ఉంటాయి. ఈ రోజు ఏమేమి శారీస్ కడతాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. చాలా బాగుంటాయి శారీస్ అన్ని మా వదినవే. కొన్ని బ్లౌజులు నావి, కొన్ని బయట స్టిచ్ చేయించాను. ఆ బ్లౌజులు కూడా చూపిస్తాను, ఎట్లా డిజైన్ చేయించాను అంటే ఎలా డిజైన్ చేశారు అనేది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలోని. మానస అయితే వస్తుంది మేకప్ చేయడానికి. వచ్చిన తర్వాత మళ్ళీ టచ్లోకి వస్తా. ఇలా ఉండే ఈ శారీకి ఎంత మంచి వర్క్ ఇచ్చారంటే, అంటే తన క్రియేషన్స్ నేను చెప్పను కూడా చెప్పలేదు, ఇలా డిజైన్ చేసి పంపించారు. ఇదైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంది వర్క్. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చి ఇలా ఇచ్చారు, పికాక్ వచ్చింది హ్యాండ్ డిజైన్. మీకు మళ్ళీ రెడీ అయిన తర్వాత చూపిస్తాను. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చి ఇలా. అసలు ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో, ఎంత అంటే నీ ఇలా ఈ లుక్ ఇలా చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా టాజిల్స్ అయితే ఇదొక కలరు. అండ్ ఇంకొకటి నేను ఈ శారీ కూడా పంపించాను. యాక్చువల్లీ ఇది వదిన శారీనే, ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. దీనికోసం ఒక బ్లౌజ్ అడిగితే ఇలా డిజైన్ చేశారు. అంటే మీరు ఏదన్నా చేయించుకోవాలనుకుంటే ఒక 1 మంత్ ముందే ఇవ్వండి. సో మీ ఓల్డ్ శారీస్ ఏమన్నా ఉంటే దానికి కొత్తగా రీక్రియేట్ చేస్తారు. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఇలా ఉంటుంది అని చెప్పి. చాలా అంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా వాళ్ళు చేసిస్తారు. నాకైతే బాగా నచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది వర్క్. నేను మొత్తము రెడీ అయిన తర్వాత చూపిస్తాను. అయితే నేను ఏమనుకుంటున్నా అంటే ఈ శారీ మీద పేర్ చేసే బదులు ఈ శారీ నాదే, నా మ్యారేజ్ యానివర్సరీ కోసం తీసుకున్నాను. అది 6th anniversary ఎప్పుడో సంథింగ్ అన్నమాట ఆ టైంలోని.
దీనికి పేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం ఫైనల్గా ఈ రోజు రెడీ అయిన తర్వాత ఎలా వస్తుంది ఏంటి looks అనేది. అండ్ ఇంకొకటి ఆల్రెడీ నేను ఒక చీర కూడా చూసాను, రెడ్ కలర్ది, తనే డిజైన్ చేశారు. సో ఇప్పుడైతే మనకి మానస వచ్చేసింది కాబట్టి రెడీ చేయడానికి రెడీగా ఉంది. నేనైతే 1 by 1 ready అయిన తర్వాత looks ఎలా ఉన్నాయంటే చూపిస్తా. సో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, తను మానస, మీకు ఆల్రెడీ తెలుసు. మొన్న నా మెటర్నిటీ షూట్ అప్పుడు తను రెడీ చేసింది. ఆ looks చాలా బాగా వచ్చినాయి. మాన్వి మేకోవర్ ఆర్టిస్ట్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్. మళ్ళీ ఎందుకు పిలిచానంటే ఈ రోజు ఈ looks తను చేస్తే బాగుంటుందని చెప్పి ప్లాన్ చేసుకున్నాను. సో ఫైనల్ గా రెడీ అయిన తర్వాత లుక్ ఎలా వస్తుంది ఏంటనేది చూపిస్తాను. అండ్ ఈ రోజు చేసిన అన్ని looks తనే అన్నమాట. 4 looks ఏదైతే ఉందో తనే చేస్తుంది. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయను, ఎందుకంటే అరిగిపోయిన టేప్ రికార్డ్ లాగా అదే రిపీట్ చేశాను అనుకుంటారు. తనే రెడీ చేస్తుంది. రెడీ అయిన తర్వాత looks ఎలా ఉన్నాయంటే 1 by 1 చూపిస్తాను. అండ్ తన ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, తన నెంబర్ కూడా ఇస్తాను. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఈవెంట్స్ అవి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఏ ఈవెంట్ ఉన్నా మీరు తనకి కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ చూస్తే మీకు ఒక ఐడియా కూడా వస్తుంది. సైలెంట్ గా ఉంటుంది, ఏం తక్కువ మాట్లాడుతుంది. సో మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తాను లుక్. ఎలా ఉంది లుక్, బాగుందా? సో మీకు ఆల్రెడీ చెప్పాను ఈ రోజు లుక్ ఎవరు చేస్తున్నారు ఏంటని. Manasa makeover artist, Manvi makeover artist అని ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను. సో చాలా బాగా కుదిరింది. అంటే మంచి గ్రే కలర్ శారీకి ఈ మేకప్, ఈ జ్యువెలరీ కరెక్ట్ గా సెట్ అయిపోయింది. స్పెషల్ గా బ్లౌజ్ మీకు ఆల్రెడీ చెప్పాను ఎవరు క్రియేట్ చేశారని, వాసంతి క్రియేషన్స్ అని కూడా చెప్పిన. చాలా బాగుంది ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది హ్యాండ్స్ కి. అండ్ నెక్ పార్ట్ ఇలా ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ కూడా వర్క్ చాలా బాగుంది, చూపిస్తా. అయితే ఈ సారీకి వేరే బ్లౌజ్ వచ్చింది, అలా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటే బాగుంటది అని చెప్పి ఇలా క్రియేట్ చేసి పంపించారు. Thank you so much అండి, చాలా బాగుంది బ్లౌజ్ అయితే, కరెక్ట్ గా సెట్ అయిందంటే బ్లౌజ్ వల్ల శారీకి లుక్ వచ్చిందని చెప్పాలేమో నాకు తెలియదు, కానీ మొత్తానికి అయితే చాలా బాగుంది లుక్. అండ్ ఇంకా మేకప్ కానీ జ్యువెలరీ కానీ బ్లౌజ్ కానీ శారీ కానీ ఓవరాల్ గా లుక్ ఇలా ఉంది. సో ఇప్పుడైతే ఫోటోషూట్ కి అయితే వెళ్ళిపోదాము. ఇంకా 3 గెటప్స్ ఉన్నాయి నెక్స్ట్. ఎలా జరుగుతుంది ఈరోజు ఫోటోషూట్ అనేది చూపిస్తా. దా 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 ఫోటో తీసుకుందాం దా, ఫోటో తీసుకుందాం దా. ఇప్పుడు మాట్లాడవే వీడియోస్లో మాట్లాడవే. అమ్మో కెమెరాని చూస్తుంది, కెమెరాని చూస్తుంది. నువ్వు నెక్స్ట్ ఫ్రాక్ వేసుకో, ఫోటో తీసుకుందాం. ఓకే ఓకే.
వద్దు బాబు, క్యాన్సిల్ చేయి.
సో ఈ చీర కూడా మా వదిందే. ఇంకా ఏంటంటే 2 గెటప్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. రెడీ అవ్వాలంటే చిరాకు వచ్చేస్తుంది, కానీ చెయ్యాలి అన్న ఒక ఇంట్రెస్ట్ చేస్తున్నాను, అంతమించి ఏం కాదు. అయితే పాపను చూసుకోవడానికి అమ్మ ఉంది, మా మోమినా కూడా వచ్చింది, ఇంకా మా పొట్టిది మా పూర్విక కూడా ఉంది కాబట్టి డేర్ చేసి ఈ looks వేస్తున్నాను. కానీ అదర్వైజ్ అయితే ఈ టైంలో చంటి పిల్లని పెట్టుకొని చేయడం అంటే అది అయ్యే పని కాదు. ఇంకొక 2 గెటప్స్ ఉన్నాయి, అవి కూడా అయిపోతే ఇంకా looks Complete అయిపోతాయి. బట్ ఇప్పటి వరకు నాకు మేకప్ చేసిన వాళ్ళు చాలా సపోర్ట్ చేసుకుంటూ నన్ను అర్థం చేసుకొని నాకు నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటూనే వచ్చారు. ఇంకేముంది, హ్యాండ్స్ డేస్ ఇంకా ఫొటోస్ అయితే తీసేసుకున్నాక ఆ 2 looks ఎలా వస్తాయి ఏంటో చూద్దాము. ఏదో చేయాలనిపించి చేశాను. చాలా మంది అనుకోవచ్చు నీకు అవసరమా ఈ టైంలో చంటి పిల్లని పెట్టుకొని అంటే, అవసరమే అండి. ఎందుకంటే నాకు కొన్ని ఇష్టాలు ఉంటాయి. పిల్లలు పుట్టేశారు కదా అని చెప్పేసి మన ఇష్టాలను అయితే చంపుకొని అయితే బ్రతకలేము కదా, బ్రతకడానికి తింటాం కదా. అలానే మనకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి కాబట్టి మనకి ఎవరైనా సపోర్ట్ ఉన్నప్పుడు చేసుకోవడంలో తప్పు లేదు. ఎవరు లేకపోతే మనం ఎలాగో చేయడానికి కూడా మనం ఆలోచిస్తాము. సో అదన్నమాట. సో ఎలా ఉంది లుక్, బాగుందా? మొత్తానికి అయితే ఇలా రెడీ అయ్యాను. యాక్చువల్గా ఈ మెస్సీ హెయిర్ స్టైల్ ఎప్పటి నుంచో చేసుకోవాలనుకుంటున్నాను. ఫైనల్లీ మానస పుణ్యం అంటే ఈరోజు అయితే అయ్యింది. అయితే యాక్చువల్గా జ్యువెలరీ కొంచెం హెవీగా పెట్టాను కావాలని చెప్పి, ప్రతిదానికి సింపుల్గా అండ్ వేరే వేరే పెడుతున్నాను. ఈసారి పెద్ద చోకర్ పెట్టేశాను, లైక్ ఇట్లా అంటే ఈ గెటప్కి ఇలా సెట్ అవుతుందని చెప్పి ఇలా చోకర్ అయితే పెట్టాను. అండ్ ఇయర్ రింగ్స్ అవన్నీ కామన్. ఇంకా గాజు గాజులు అవి వేసుకోకుండా 2 కడియాలు అయితే పెట్టేశాను. ఈ బ్లౌజ్ వచ్చి మా వదింది, అంటే మా వదిన ఇంట్లో దిగిన గృహప్రవేశం టైంలో వేసుకున్నారు శారీ. మళ్ళీ ఇప్పుడు నేను కట్టా సెకండ్ టైం నాకు తెలిసి. అంటే బ్లౌజ్ ఎందుకు నేను ఇట్లా మెస్సీ బన్ చేయించుకున్నా అంటే వెనకాల బ్లౌజ్ కొంచెం నెట్ పెట్టి డిజైన్ చేయించుకున్నారు, అది కనిపించాలన్న ఉద్దేశంతో నేను ఇట్లా వేసుకున్న హెయిర్ స్టైల్ చూపిస్తా. సో ఫైనల్గా ఇది నా లుక్. అయితే అన్ని looks ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంటే కొంతమందికి నచ్చొచ్చు కొన్ని looks, కొంతమందికి నచ్చకపోవచ్చు. బట్ నేను కొంచెం కొత్తగా ఉంటుందని నేను ట్రై చేశాను. మళ్ళీ మళ్ళీ ట్రై చేయలేం కాబట్టి ఇలాంటి looks. సో సందర్భం వచ్చింది కాబట్టి ట్రై చేశాను, అదర్వైజ్ ఏం కాదు. అండ్ ఇంకా నాకు 2 sarees ఉన్నాయి <laughs> నెక్స్ట్. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాము. వెళ్ళిపోయాక మళ్ళీ నెక్స్ట్ looks ఎలా ఉన్నాయి ఏంటో అది కూడా చూపిస్తా.
Hithvika మరి
Right.
పండగ చేసుకోవడమే.
Hithvika.
ఒకటైనా వచ్చిందా నవీన్?
వచ్చింది వచ్చింది వచ్చింది.
అదే వాళ్ళ నాన్న అయితే ఎంత చక్కగా నవ్వుతుందో.
నవ్వుతుంది.
పోనీలో ఒకటన్నా వచ్చింది, సంతోషం.
2, 3 వచ్చింది.
వచ్చినాయా?
ఇదిగో
ఇక్కడ ఇక్కడ ఇక హాయ్.
పురుగు దశలు నాన్న. హిట్ మీ అమ్మేది అమ్మేది
బాడీ పడిపోతే
పడద పడద the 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 the.
And ఇదొక లుక్. సో బేసిక్ ఏంటంటే ఈ శారీకి కొంచెం సింపుల్ గా ఉండాలనుకున్నాను. Because ఏంటంటే బ్లౌజ్ కొంచెం హెవీగా వచ్చింది కాబట్టి జ్యువెలరీ కొంచెం తగ్గించేసాను. జస్ట్ ఇట్లా ఇలా సెట్ చేశాను. అండ్ బ్లౌజ్ డిజైన్ మీకు ఆల్రెడీ చెప్పాను, వాసంతి క్రియేషన్ గారు చేశారు, చాలా బాగుంది అండ్ డిఫరెంట్ గా ఉంది. నాకు బేసిక్ గా కొంచెం బ్రాడ్ నెక్స్, డీప్ నెక్స్ అంటే చాలా ఇష్టము. నాకు నచ్చినట్టుగా తను డిజైన్ చేశారు. Thank you so much అండి. వాళ్ళ నెంబర్ అది నేను కామెంట్లో పిన్ చేస్తాను. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ మీకు నచ్చినట్టుగా వాళ్ళు కస్టమైజ్ చేసిస్తారు. అయితే మినిమం ఒక 1 మంత్ ముందనే చెప్పండి. అప్పటికప్పుడు అంటే వాళ్ళు ఉండే బిజీ స్కెడ్యూల్లో కష్టమైపోతుంది. ఇంకా మీకు మేకప్ ఎవరు అనేది చెప్పాల్సిన అవసరం లేదు. మా Manasa and Manvi makeover artist అని ఉంటుంది. తన లింక్ కూడా కామెంట్లో పిన్ చేస్తాను. సో ఇంకేముంది, తనే హెయిర్ స్టైల్ అన్ని తనే చేసింది. నేను చెప్పలేదు ఇలా కావాలని, తనే డిజైన్ చేసుకునింది. సింపుల్గా రెడీ అయిపోయాను. బ్లౌజ్ అయితే ఇట్లా బ్రాడ్ నెక్ వచ్చింది. వర్క్ అయితే చాలా బాగుంది ఇలాగా. సో బ్యాక్ సైడ్ కూడా బాగా ఇచ్చారు వర్క్. చూసారు కదా, హెయిర్ స్టైల్ కూడా చాలా బాగుంది, బాగా సెట్ అయింది ఓవరాల్ గా లుక్. సో ఇంకొక అవుట్ఫిట్ ఉంది, అది నెక్స్ట్ రెడీ అవుతాను. ఫస్ట్ అయితే పైన టెర్రస్ పైకి వెళ్ళి తీసుకోవాలనుకుంటున్నాను పిక్స్. అండ్ ఇప్పుడైతే వెళ్ళిపోదామా? మామూలు హెడ్ రావట్లేదు, అదే పైన గెటప్లు దేవుడు కానీ నీరసం వచ్చేసింది అసలు. రెడీ అవ్వడానికి ఎక్కువ నీరసం వచ్చేస్తుంది. సో ఇది లాస్ట్ గెటప్, ఇంకా అయిపోయింది. ఇది అయిపోయాక నెక్స్ట్ సారీ చేంజ్ చేసుకుంటే అదే లాస్ట్. అదైతే ఇంక ప్యాకప్ చెప్పేయాలి. తర్వాత కొంచెం వర్క్ కూడా ఉంది. మళ్ళీ ఇవన్నీ సదరాలు ఎలా ఉన్నాయి చూపించు మమ్మీ మొత్తము.
అవన్నీ చదువుతులోకి
సో అవన్నీ సదరాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది.
చాలా టైం పడుతుంది.
సో ఫ్రెష్ అప్ అయిన తర్వాత అవన్నీ సదరాలి. మళ్ళీ జ్యువెలరీ ఏదైతే ఉందో నీట్గా కవర్లో పెట్టి వాళ్ళకి పంపించాలి. స్ఫూర్తి జ్యువెలర్స్ అని చెప్పాను కదా, పాపం ఆవిడ ఎంత నీట్గా ఇచ్చిందో నాకు అంతే నీట్గా నేను ఆమెకు పంపించాలి మళ్ళీ నెక్స్ట్ టైం ఇవ్వాలి అంటే. సో అన్ని సెట్ చేసి మళ్ళీ గాజులు అవన్నీ సెట్ చేయాలి. చీరలు మళ్ళీ మా వదినకి చీరలు అన్ని నీట్గా మడత పెట్టి, మరి మా వదిన ఏమని తెలుసా?
వేసావు ఏదో లుక్ వేసావు చీర మీద, చీర మీద వేసిన లుక్ వదినా అంది.
ఆ <laughs>
అమ్మ చీరలన్నీ మడతెట్టు ఇప్పటికే పంపమ్మా అంది.
అదే. సో మా వదిన ఏమన్నారంటే, వదిన చీరలన్నీ బాగున్నాయి వదిన అంటే, ఎలా కట్టుకున్నావు నీట్గా అంతే నీట్గా ప్యాక్ చేసి పంపించే మధు అని. ఎందుకంటే నా గురించి తెలిసి ఏదో ఒకటి అడుగుతాను అనుకున్నారేమో. బట్ ఓవరాల్ గా మా వదిన ఇచ్చిన చీరలు అయితే ఆసమ్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ ఇది ఒక్కటే నాది, కానీ మిగతా అన్ని మా వదిన చీరలే కట్టాను నేను. మంచి వదిన, ఏది అడిగితే అది ఇస్తారు పాపం, నో అని చెప్పరు, బాగా చూసుకుంటారు, అంటే మంచి ఆడపడుచు. అండ్ నెక్స్ట్ గెటప్ వేసిన తర్వాత మళ్ళా టచ్లోకి వస్తే టీ అయితే తాగుతున్నా. కొంచెం తలనొప్పి నుంచి బయటికి రావాలంటే ఇలాంటి టీ పడాలి అప్పుడప్పుడు. యాక్చువల్గా నేను పంచలోహం జ్యువెలరీ ఉంటుంది కదా, అది వేద్దాం అనుకున్నా. అంటే వైట్ స్టోన్స్.
ఈ సైడ్ ఇవి సైడ్ బాగున్నాయి.
సో ఇది లాస్ట్ ఫైనల్ లుక్. ఇలా అయితే రెడీ అయ్యాను. ఇంకా అంతా రెడీ రెడీ నాకు ఎంత చిరాకు వచ్చేసింది అంటే చిరాకు మీన్స్ అంటే నీరసం వచ్చేసింది. చాలా రోజుల తర్వాత మళ్ళా రెడీ అవ్వడము అంటే ఏదో ఒక షూటింగ్ చేసిన ఫీల్ వచ్చింది నాకైతే. ఈ మధ్య షూటింగ్ చేయట్లేదు కదా, సో ఎలా అన్నా షూటింగ్ చేశానన్న ఫీల్ వచ్చింది. ఈ లుక్ బాగా నచ్చింది నాకు, కొంచెం సింపుల్ గా అనిపించింది, మంచిగా ఉంది. అండ్ ఈ చేతికి వచ్చి ఇట్లా నేను 2 కడియాలు వేసాను, ఈ చేతి నిండా బ్యాంగిల్స్ పెట్టాను. ఇంకా ఏముంది, సింపుల్ గానే జ్యువెలరీ అయితే వేసుకున్నాను. బాగా అనిపించింది లుక్ అయితే. సో ఈ లుక్ తో ఇంకా ఆల్మోస్ట్ ఈ 9 days Navaratri looks అంటే looks మీన్స్ నేనేదో జస్ట్ నార్మల్ గా కలర్స్ చూస్ చేసుకున్నాను కానీ ఇంకోటి ఏం కాదు. ఇలా అయితే సెలెక్ట్ చేసుకుని ఇలా అయితే రెడీ అయ్యాను. వెనకాల I think నాకు తెలిసి లీవ్ చేసినట్టున్నారు ఓన్లీ హెయిర్ స్టైల్. ఇంకేముంది, ఇది నా ఫైనల్ లుక్. ఎలా ఉన్నాయి ఏంటి looks అనేవి డే 1 నుంచి ఇప్పటి వరకు 9 looks లో ఏది బాగుంది అనేది కామెంట్ లో మెన్షన్ చేయండి. నాకు కూడా ఒక బాగా అనిపిస్తుంది, ఇది బాగుంది, ఇది బాగాలేదు, ఇది సెట్ అయింది, ఇది సెట్ అవ్వలేదు అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడైతే మనం ఫోటోషూట్కి వెళ్ళిపోదాం. ఇదే లాస్ట్ లుక్.
సో చూసారా, మేమైతే లైటింగ్ కూడా పోయింది, చుట్టూ చీకటి అయిపోయింది. అయినా షూటింగ్ ఎక్కడ ఆపకుండా చేస్తున్నాం. లాస్ట్ లుక్ ఇదే అని చెప్పి అవ్వాల్సిందే. నవీన్కి నేను 10:30 11కి రమ్మని చెప్పాను. ఎగ్జాక్ట్ గా 1:30కి వచ్చాడు. ఈ రోజు ఎప్పుడు లేని ఫస్ట్ టైం నేను రెడీ అయి కూర్చున్నాను, తను లేట్ వచ్చాడు. అందుకే నీకు లేట్ అయింది. మొత్తానికి అయితే షూట్ అయిపోయింది. ఎంత చిరాకు వచ్చేస్తుంది హెయిర్తో. అబ్బా, అర్జెంటుగా స్నానం చేయాలి. పాప నా కూతురు నన్ను చూసి భయపడుతుంది, hithvika ఎవరో అనుకుంటుంది. మేకప్ వల్లనా ఏమో నాకు తెలియదు కానీ గుర్తుపట్టలేకపోతుంది పాపం. అర్జెంటుగా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, స్నానం చేయాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి, ఫస్ట్ ఇవన్నీ చదవాలి.
అమ్మా
వచ్చేసావా? వచ్చేసావా?
అలాగంట ఎలా చూస్తుంది.
అమ్మ ప్రేమనిస్తాన్రా పొద్దుటి నుంచి.
నవీన్
నవీన్, సరే జాగ్రత్త, పంపించే వెళ్ళిన వెంటనే. సో నానా చూసారా అండి, నా కూతురికి కెమెరా అలవాటు అయిపోయింది. ఫ్రెష్ అప్ అయి వస్తానే నాన్న. పొద్దుటి నుంచి సరిగ్గా ఎత్తుకోలేదు, జ్యువెలరీ గుచ్చిపోతాయని భయం, అందుకే సరిగ్గా ఎత్తుకోలేదు. పద నేను స్నానం చేసి వస్తా. సో ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి, మేకప్ అంతుంది అంటుకుంటుంది.
ఉంటాను.
ఫ్రెష్ అప్ అయిన తర్వాత కొంచెం ఇవన్నీ సదురుకోవాలి.
అమ్మ అత్తు అమ్మ వస్తుంది. నా తల్లి వస్తుంది చూడు ఎలా ఏడుతుందో.
మళ్ళా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాము.
అమ్మ ప్రేమ.
మళ్ళా కలుద్దాం. అంతవరకు bye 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 bye. నా తల్లి, నా తల్లి, నా తల్లి.
Subscribe now and press the bell icon. Never miss an update.